చరితం రఘునాథస్య శతకోటి ప్రవిస్తారం ఏకైకమక్షరం ప్రోక్తం మహాపాతకనాశనం. అంటే రామ అనే పేర్లు లక్ష కోటి రాస్తే ఒక్కొక్క అక్షరమే మహాపాతకాలను నశింపజేస్తుందని స్వయంగా పరమశివుడే పార్వతీదేవికి చెప్పినట్లు భవిష్యోత్తర పురాణంలోని ఉమామహేశ్వర సంవాదంలో వివరించబడింది. రామకోటి రాయడం అనేది అనాది నుంచి మన దేశంలో ఉన్న ఆచారం. చాలామంది శ్రీరామనవమి నాడు రామకోటి రాయడం మొదలుపెట్టి మళ్ళీ శ్రీరామనవమి నాడు ముగిస్తారు. శ్రీరామనవమి రోజే కాకుండా ఎప్పుడైనా శ్రీరామకోటి రాయడం మొదలు పెట్టవచ్చు. సమస్త పాపాలను హరించి వేసి సకల పుణ్యఫలాలను అందించే శక్తి ఒక్క రామనామానికి మాత్రమే ఉంది. రామ అనే రెండు అక్షరాలు ధర్మ మార్గాన్ని సూచిస్తాయి. మోక్ష మార్గాన పయనించడానికి కావలసిన అర్హతను సంపాదించి పెడతాయి. దేవుడు ఒక్కడే అయితే ఆ ఒక్కడు రాముడేననిపిస్తుంది. దేవుడు పలు రూపాలు ధరిస్తే అందులో రాముడు రూపమే మనకు మరింత దగ్గరగా ఉంటుంది. శ్రీమన్నారాయణుడు ధరించిన అవతారాల్లో కొన్నిటి గురించి కొంతమందికి తెలియకపోవచ్చునేమో కానీ రామావతారం గురించి తెలియని వారు ఎవరూ ఉండరు. అంతగా రాముడు అందరికీ దగ్గరయ్యాడు. మది మదిలో మధురంగా మోగే మంత్రమయ్యాడు. అలాంటి రాముడు అనుగ్రహం కోసం పూర్వం రామకోటి రాసేవారు. ఇలా రాసినవి ఆయా దేవాలయాల్లోని రామకోటి స్తంభాల్లో నిక్షిప్తం చేసేవారు. జీవితం అనే ప్రయాణంలో పెరిగిన వేగం వల్ల ఇప్పుడు రామకోటి రాసేవారి సంఖ్య తగ్గిందే కానీ పూర్తిగా కనుమరుగు కాలేదు. రామకోటి రాయడానికి ప్రతిరోజు ఒక సమయం పెట్టుకుని తూర్పు దిశగా కూర్చుని రాయాలి. ప్రతిరోజు రామకోటి రాసే ముందు మనసులోనే ఆయనను నమస్కరించుకొని అనుకున్నన్నిసార్లు రామకోటిని రాసి పూర్తి చేశాక శ్రీరామ శరణం మమ అనే అష్టాక్షరి మంత్రంతో ఉద్యాపన చెప్పుకోవాలి. వీటితో పాటు రామకోటి రాయడానికి మరికొన్ని నియమాలు ఉన్నాయి. అవేంటో తెలుసుకుందాం. మీరు కోరుకున్న పనులు జరగాలంటే రామకోటి రాయండి. రామకోటి రాయడానికి పూనుకోవడం ఓ మంచి కార్యం. అయితే రామకోటి రాయడానికి కొన్ని నియమాలు పాటించాలని పండితులు అంటున్నారు. అవేంటంటే, అంతేకాకుండా రామకోటి రాయడానికి గ్రీన్ ఇంక్లో రాయడం సత్ఫలితాన్ని ఇస్తుంది. రామకోటి కొన్నిసార్లు కాకపోయినా 1000 లేదా 2000 సార్లు శ్రీరామ జయం అని రాయడం ద్వారా అనుకున్న కార్యాలు దిగ్విజయంగా పూర్తవుతాయి. రామకోటి రాయడానికి కొన్ని నియమాలు ఏంటో తెలుసుకుందాం. పచ్చ రంగు శ్రేయస్సుకు సూచకమని, అందుకే రామకోటిని ఆ రంగు పెన్నుతో రాయాలని పండితులు సూచిస్తారు. రామకోటి రాయాలనుకునేటప్పుడు దేవుడి వద్ద మానసికంగా సంకల్పం చెప్పుకోండి. శ్రీరామ అని రాసే వీలున్న కోటి గళ్ళు ఉన్న పుస్తకం తెచ్చుకోండి, లేదా మీరే ఒక తెల్ల కాగితంతో పుస్తకం తయారు చేసుకోండి.
మంచి రోజు చూసుకుని పుస్తకానికి పసుపు కుంకుమ రాసి దేవుని సన్నిధిలో ఉంచి పుష్పాలతో శ్రీరామ అష్టోత్తర శతనామావళితో పూజించండి. తరువాత పుస్తకం కళ్ళకద్దుకొని రాయడం ప్రారంభించండి. రామకోటి రాసేటప్పుడు ఇతర వ్యాపకాలు, ఆలోచనలు పెట్టుకోకూడదు. మనస్సు స్థిమితంగా శ్రీరామ అనుకుంటూ మనస్సును కేంద్రీకరించి రామకోటి రాయాలి. అనుకోకుండా మధ్యలో మనకి ఒక్కొక్కసారి రామకోటి రాస్తూ ఉన్నాం, అనుకోకుండా మధ్యలో మనకి ఏదైనా పని మీద వెళ్ళాల్సి వస్తే ఒకసారి ఒక సరి సంఖ్యలో రాయడం ఆపి పుస్తకం మూసి నమస్కరించి వెళ్ళండి. పని అయిపోయిన తర్వాతే కాళ్ళు చేతులు కడుక్కుని శుచిగా మళ్ళీ రాయడం మొదలుపెట్టండి. అంతేకాకుండా రామకోటి రాసే పుస్తకం జాగ్రత్తగా భద్రపరచండి. అందులో ఇతర విషయాలు ఏమీ రాయకూడదు. దానికి ఉపయోగించే కలాన్ని కూడా విడిగా ఉంచుకోవడం శ్రేయస్కరం. అంతేకాకుండా రామకోటి రాయడానికి ప్రత్యేకమైన సమయం అంటూ ఏదీ లేదు. కానీ శుచి, శుభ్రత, పవిత్రత, ప్రశాంతత మాత్రం తప్పక పాటించాలి. ఒకవేళ ఎప్పుడైనా నిద్ర వస్తుందనుకోండి, బలవంతంగా రాయకుండా ఆపేయాలి. ప్రతి లక్షనామాలకు ప్రత్యేక పూజ నివేదన చేసి ప్రసాదాన్ని పంచాలి. రామకోటి రాయడం పూర్తయిన తర్వాత శక్తి అనుసారంగా పూజ నివేదనలు సమర్పించి ఆరాధన చేయడం ఉత్తమం, మంచిది. పూర్తయిన రామకోటి పుస్తకాన్ని పసుబొట్లో కట్టి భద్రాచలంలోని రామచంద్రుడికి సమర్పించాలి. లేదా ఏదైనా రాముని గుడిలో సమర్పించండి, లేదంటే నదిలో వదలండి. ఇలా రామకోటిని నిష్ఠతో రాస్తే మీరు అనుకున్న కార్యాలు దిగ్విజయంగా పూర్తవుతాయని పండితులు అంటున్నారు. ఏదైనా ఒక కార్యం పూర్తవ్వాలని సంకల్పించుకుని రామకోటి రాయడం ప్రారంభిస్తే అది తప్పకుండా జరిగి తీరుతుంది అని పురోహితులు అంటున్నారు. Jai sriram.